హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనం ఏం చేసుకుందామంటే, ఇదిగోండి ఎండు చేపలు ఎండు చేపలు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. మనమైతే ఎండు చేపలు పులుసు చేసుకుందామండి ఈరోజు. అదిగోండి వాటికి కావలసినవి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా చింతపండు, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. మనకి చేపలు ఎండు చేపల పులుసుకి మనకి చింతపండే ఉండాలండి, టమాటాల కన్నా. టమాటాలకి ఉంటే అంత టేస్ట్ అయితే రాదు. మనకి ఎండు చేపల పులుసుకి మనకి చింతపండు అయితేనే చాలా బాగుంటుంది. అదిగోండి స్టవ్ వెలిగించి ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే వేడెక్కింది. చేపలు అయితే మనం ఫ్రై చేసుకుందాం. చేపలు ఫ్రై చేసుకుని ఫస్ట్ పక్కన పెట్టుకుందాం మనమైతే. అయితే ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకుని మిగతాది ఎలా చేయాలో మీకైతే చూపిస్తాను. చూద్దామండి. చేపలు అయితే ఫ్రై అవుతున్నాయి కదా, ఇగో చూడండి. మనం సిమ్లో పెట్టుకునే రెండు చేపలు మనం ఫ్రై చేసుకోవాలి. మనం హైలో పెట్టుకోకూడదు. హైలో పెట్టుకుంటే ముక్కలు అనేది విడిపోతాయి అన్నమాట. అందుకనని నేనైతే సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకుని ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి ఎండు చేపలు అయితే ఫ్రై చేసుకుని తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇదిగో ఉల్లిపాయలు అయితే ఫ్రై చేసుకున్నాను. అలా ఫ్రై అయిన తర్వాత చూడండి మనకి ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం కొద్దిగా పసుపు వేసుకుందాం. తర్వాత కొంచెం రెండు స్పూన్లు కారం వేసుకున్నాను. సాల్ట్ ఇందాక ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ కొద్దిగానే, ఎక్కువ పట్టదు. ఎందుకంటే ఆల్రెడీ మనకి ఎండు చేపల్లో లైట్గా సాల్ట్ ఉంటుంది కదండి, అందుకని మనం చూసేసుకోవాలి. మనకి తినేటప్పుడు సరిపోకపోతే అప్పుడు మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు కొంచెం వాటర్ పోసేస్తున్నాను. ఇది కొంచెం బాగా దగ్గరికి ఎగిరిన తర్వాత మనమైతే చింతపండు పులుపు వేసుకుందాం. ఎంత వేయలేదు, వాటర్ తక్కువ వేసాను. ఎందుకంటే కొంచెం త్వరగా దగ్గరికి ఎగిరిపోయాక పులుసుతో కొంచెం మరగనిద్దాం కాబట్టి అందుకని తక్కువ వేసాను. కొంచెం దగ్గరికి ఎగురుతుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఎండు చేప ముక్కలు ఫ్రై చేసుకొని వేసేసుకుందాం.
మనకి దగ్గరగా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగో చింతపండు వాటరు గుజ్జు తీసేసి పెట్టుకున్నాను అనమాట. అలా ఇప్పుడు కొంచెం పులుసు మనం బాగా మరగనిచ్చుకుందాం. కొంచెం కొత్తిమీర వేసేసాను. వేసి కొంచెం దాన్ని మరగనిచ్చుకుందాం. చూడండి, చేపల పులుసు అయితే మనకైతే రెడీ అయిపోయింది. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా మనం చింతపండు పులుసు వేసుకుని చేపల పులుసు చేసుకుంటే మనకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది చేపల పులుసు అనేది. ఎండు చేపల పులుసు, పచ్చి చేపల పులుసు కాదు, ఎండు చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట ఇలా చేసుకుంటే. ఫైనల్గా కొత్తిమీర వేసి నేనైతే స్టవ్ అయితే ఆపేసాను. అదిగో చూడండి, ఇప్పుడైతే మనమైతే టేస్ట్ చూద్దాం ఎలా ఉన్నదో ఏంటనేది టేస్ట్ అయితే చూద్దాం.